Hello అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to Lakshmi's designer hub. ఈరోజు వీడియోలో మనము మెరిసే కుందన్స్ మరియు కాసులతో బ్రైడల్ డిజైన్ ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం ఈ వీడియోలో. ఫస్ట్ మనము డిజైన్ డ్రా చేసుకోవాలి. నెక్ డ్రా చేసుకున్న తర్వాత మనము స్టోన్ లైన్, అలాగే బాల్ చైను, మరలా స్టోన్ లైన్ అంటించుకోవాలి. ఇలా 3 లైన్స్ పెట్టుకోవాలి. నేను నెక్ స్క్వేర్ షేప్ గీసుకున్నాను. ఇలా మనం స్క్వేర్ షేప్ చుట్టూ 3 లైన్స్ అనేది స్టోన్ లైన్, బాల్ చైన్, అలాగే స్టోన్ లైన్ అంటించుకోవాలి. కావాలనుకుంటే మనం 5 లైన్స్ కూడా పెట్టుకోవచ్చు, లేదంటే సింగిల్ లైన్ కూడా పెట్టుకోవచ్చు. అది మన ఇంట్రెస్ట్ని బట్టి మనం పెట్టుకోవచ్చు. ఇవి ముందే మనం కట్ చేసుకొని పెట్టుకోవడం వల్ల షేప్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ మనం కుందన్స్ ఎక్కడెక్కడ అంటించుకోవాలనేది డ్రా చేసేసుకొని కుందన్స్ అంటించుకోవాలి. నేను పెద్ద సైజ్ కుందన్స్ అంటించుకుంటున్నాను, నామం షేప్. అవి నేను మల్టీ కలర్ కుందన్స్ తీసుకున్నాను. Saree colour combination violet and green, violet light violet colour saree అనమాట. అందుకని నేను ఆ కలర్స్కి తగ్గట్టు సెల్ఫ్ డిజైన్ అనేది నేను ఈ బ్లౌజ్లో సెల్ఫ్ డిజైనే సెట్ చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మనం కాసులు అంటించుకోవాలి. ఈ కాసులు విడిగా కూడా దొరుకుతాయి. చైన్ కాకపోతే చైన్ కాస్ట్ తక్కువ అనిపిస్తుంది. చైన్ కాస్ట్ 100 రూపీస్. అదే విడిగా కొనుక్కుంటే డజన్ కాసులు వచ్చేసి 36 రూపీస్ ఉన్నాయి. అందుకని నేను బల్క్గానే కొనుక్కుంటాను. అలాగే జిర్కాన్ బేస్లో కాసులు మిడిల్లో అక్కడక్కడ నేను జిర్కాన్ బేస్లో పెట్టుకుంటున్నాను. ఇలా మనం నెక్ చుట్టూ కాసులు జిర్కాన్ బేస్లు సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం బాక్స్ షేప్ డ్రా చేసేసుకొని అక్కడ కూడా స్టోన్ లైన్ అలాగే బాల్ చైన్ అంటించుకోవాలి.
నెక్స్ట్ మనం ఈ గ్యాప్ అంతట్లో పూసలు అంటించుకోవాలి. గోల్డ్ కలర్ పూసలు తీసుకున్నాను నేను. అలాగే అక్కడక్కడ జిర్కాన్ బేసులు కూడా పెట్టుకుంటున్నాను. ఇలా మనం బ్యాక్ నెక్ అంతా ఇలానే మనం పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం స్టోన్ లైన్ పక్కనే బాల్ చైన్ కూడా ఒకటి అంటించుకోవాలి, ఒక లైన్. నెక్స్ట్ మళ్ళీ మనం ఇంకో లైన్ కాసులు అనేది దగ్గర దగ్గరకు అంటించుకోవాలి. ఇలా మనం బ్రైడల్ బ్లౌజెస్ ఇంట్లో ఈజీగా తక్కువ టైంలో డిజైన్ చేసుకోవచ్చు. 1 or 2 days time పడుతుంది. కాకపోతే మనం Blouse మనం డిజైన్ చేసుకునే సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంటుంది. బయట మనం Blouse డిజైన్ చేయించుకోవాలంటే కాస్ట్ చాలా అవుతుంది. అదే మనం ఓన్గా కొంచెం క్రియేటివిటీతో ఆలోచించి బ్లౌజులు అనేవి మనం ఈజీగా డిజైన్ చేసుకోవచ్చు. ఇలాగే మనం హ్యాండ్స్ కూడా సెట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కూడా ఫస్ట్ మనం స్టోన్ లైన్ అలాగే బాల్ చైన్ అంటించుకోవాలి. నెక్స్ట్ మనం కుందన్స్ పెట్టుకోవాలి. నెక్స్ట్ కాసులు అంటించుకోవాలి. నెక్స్ట్ లైన్ స్టోన్ లైన్ అలాగే బాల్ చైన్ అలాగే కుందన్స్ మళ్ళీ కాసులు. ఇలా కాకపోతే హ్యాండ్స్కి నేను 3 లేయర్స్ అనేది పెట్టుకున్నాను. నెక్స్ట్ మనం మళ్ళీ లక్ష్మీ కాసులు అంటించుకోవాలి. ఈ మిడిల్ గ్యాప్లలో అక్కడక్కడ జిర్కాన్ బేస్లు అలాగే పూసలు మనం అంటించుకోవాలి.
టోటల్ నాకు ఈ Blouse కాస్ట్ 300 నుండి 400 మిడిల్లో అయింది. అదే మనం ఈ Blouse బయట డిజైన్ చేయించాలంటే 3000 పైనే కాస్ట్ అవుతుంది. అదే మనం ఓన్గా డిజైన్ చేసుకుంటే 1 or 2 days time అయినా పర్లేదు, నీట్గా డిజైన్ చేసుకోవచ్చు. ఈ డిజైన్ అనే కాదు, ఇలా అందమైన బ్లౌజులు మనం ఈజీగా ఇంట్లోనే డిజైన్ చేసుకోవచ్చు. ఇవన్నీ అంటించుకున్న తర్వాత మనం 1 or 2 days కంప్లీట్గా డ్రై అవ్వనిచ్చి రిటర్న్ తిప్పి ఐరన్ చేసేసుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ పైభాగంలో నేనంతా పూసలు అలాగే జిర్కాన్ బేస్లు అంటించుకున్నాను. మిడిల్లో నేను సిల్వర్ కలర్ జిర్కాన్ బేస్లు తీసేసుకొని అవి అంటించుకున్నాను. నేను కావాలనే ఈ బ్లౌజ్కి సెల్ఫ్ మెటీరియల్ అనేది యూస్ చేశాను. శారీ కలర్ లైట్ కలరు, ఆ కలర్కి తగ్గట్టు నేను మెటీరియల్ అనేది తీసుకున్నాను. హ్యాండ్ బాటంలో కూడా మనం పూసలు అలాగే జిర్కాన్ బేస్లు అంటించుకుంటే సరిపోతుంది. పూర్తిగా డ్రై అయ్యాక దీన్ని మనం స్టిచ్ చేసుకోవచ్చు. స్టోన్ లైన్ అలాగే బాల్స్ చైన్ అలాగే కాసులు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను ప్రీవియస్ వీడియోస్లో చాలా వీడియోస్లో నేను చూపించాను. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అవి కూడా చూడండి. ఈ కంప్లీట్ డ్రై అయిపోయాక మనము స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ స్టోన్ లైన్ అవి స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం కాసులు అలాగే కుందన్స్, ఈ కుందన్స్కి కూడా హోల్స్ ఉన్నాయి, అలాగే జిర్కాన్ బేస్లు అన్నీ మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. కంప్లీట్ డ్రై అయ్యాకే స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. నేను జస్ట్ వీడియోలో చూపించడాన్ని నేను కొంచెం స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. కాసులకి హోల్స్ ఉన్నాయి, అలాగే మనకి జిర్కాన్ బేస్కి హోల్ ఉంటుంది, పూసలకి హోల్ ఉంటుంది, అలాగే కుందన్స్కి హోల్ ఉంటుంది. అన్నీ మనం ఈజీగా ఇంట్లో స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ కాసులు అనేవి మనం డైరెక్ట్ కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. కాకపోతే గ్లూ అంటించేసి మనం స్టిచ్ చేసుకోవడం వల్ల ఇవి ఎక్కువ రోజులు ఊడకుండా నీట్గా ఉంటాయి.
టోటల్గా అయితే Blouse కంప్లీట్ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.